ఉగాది పండగకి భక్ష్యాలను చేస్తాము, బొబ్బట్లను చేస్తాము కదా. శనగపప్పును ఉడకబెట్టేసిన తర్వాత కట్టును తీసి ఒక గిన్నెలో పెట్టేసుకొని కట్టు పులుసును రెడీ చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తింటూ ఉంటారు. కట్టు పులుసును ఎలా రెడీ చేశానో చూపిస్తాను పదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కట్టు పులుసు పోసుకొని వడియాలను వేంపుకొని తింటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నా ఛానల్లో కట్టు పులుసు రెండు రకాల వీడియోలు ఉన్నాయండి. రెండు రకాలు ఎలా చేయాలనేది నా వీడియో చూసి చేసేసుకోండి. కట్టు పులుసు మాత్రం మా అమ్మ ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తుండే. మా అమ్మ రెసిపీ అనండి ఇది. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఉగాది పండుగ రోజు మామిడికాయ పులిహోర, కట్టు పులుసు ఉగాది పండగకి చేసేవి అయితే నాకు చాలా ఇష్టమండి. ఉగాదికి పచ్చడిని చేస్తాం కదా, పచ్చడి కూడా చాలా ఇష్టము. బొబ్బట్లు, నేతితో చేసిన బొబ్బట్లు అంటే చాలా చాలా ఇష్టము. పచ్చడి కూడా చాలా ఇష్టము. ఇలా కట్టు పులుసును చేస్తే వేడివేడి అన్నంతో కట్టు పులుసును పోసుకొని కడుపు నిండా తినేయచ్చండి, అంత బాగుంటుంది. మామిడికాయ పులిహోర కూడా ఆ రోజు చేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర కూడా నా వీడియోలో ఉందండి. గిన్నెలో కట్టును వంపాం కదా, అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసేసుకొని నానిన తర్వాత చింతపులుసునంతా పిసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి రెడ్డిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసేసుకొని ఎల్లిగడ్డ ముద్దను మాత్రమే దంచి వేసేయాలండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు కారము, వన్ స్పూన్ వరకు సాల్ట్, కారము ఉప్పు చూసి వేసేసుకోవాలండి. మనము కట్టునంతా వేసేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్టు పులుసు మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక పొంగు వచ్చేంత వరకు కట్టు పులుసును మరిగించుకోవాలి. మరీ ఎక్కువగా మరుగుతే అంత టేస్ట్ ఉండదు. ఒక పొంగు వస్తే చాలు, అప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో మనం వడియాలను వేంపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ కట్టు పులుసు మీకు నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్లో రెండు రకాలు ఉందండి కట్టు పులుసు. మా అమ్మ రెండు మూడు రకాలు చేస్తుండేది, మా అమ్మ రెసిపీయే నేను చేశానండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయడము మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్